హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి గవర్నమెంట్ తరపు నుంచి అందరికీ తల్లికి వందనం డబ్బులు పడింది కదండి, అమౌంట్ వచ్చింది కదా, అది నా పిల్లలిద్దరికి కూడా వచ్చింది. దాన్ని నేను ఎలా యూజ్ చేశానో ఈ వీడియో చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఇదండి సింపుల్గా ఏదో ఆ ఆ అమౌంట్కి తగ్గట్టు నేను కొద్దిగా జ్యువెలరీ తీసుకున్నాను.
పైకి పైకి తల్లి.
జ్యువెలరీ అంటే పెద్దదేం కాదులేండి, ఒక సింపుల్ ఒక రింగ్, మా పాపకి కాలు పట్టీలు చూస్తున్నారుగా. అన్ అంత పెద్దవైతే ఏం కాదు. గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఇద్దరు పిల్లలకి కలిపి ట్వంటీ సిక్స్ థౌజండ్ వచ్చింది. ఆ అమౌంట్ తగ్గట్టే నేను ఇవి ఇవి తీసుకున్నాను. ఇది గోల్డ్ వెండి పట్టీలు. ఇదండి ఇక్కడ తిరుపతిలో మా మా మేము మామూలుగా తీసుకునే షాప్ అండి, కృష్ణ జ్యువెలరీ. అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. ఫస్ట్ రింగ్ చూపిస్తున్నాను, ప్లీజ్ చూసి ఎలా ఉందో ప్లీజ్ చెప్పండి. అంటే ఆ బడ్జెట్కి తగ్గట్టే తీసుకున్నాను నేను, మళ్ళీ అమౌంట్ ఎక్కువ పెట్టే అంత అమౌంట్ అయితే నా దగ్గర లేదు కాబట్టి దానికి తగ్గట్టే తీసుకున్నాను. సింపుల్ రింగే అండి, టూ గ్రామ్స్ పైన కొంచెం ఒక హండ్రెడ్ మిల్లీ ఏమో ఎక్కువ ఉంది. ఇది పాప కోసమే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆ రింగ్ టూ గ్రామ్స్ పైన కొంచెం అదే కొద్దిగా ఎక్కువగా ఉంది, కానీ బాగుంది, గట్టిగా ఉంది. అంటే కొంచెం పెలుసుగా లేకుండా తొందరగా బెండ్ అవుతుంది అనే ఇది లేకుండా కొంచెం గట్టిగా తీసుకున్నాను. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇదండి, ఇది పాపకి కాలు పట్టీలు తీసుకున్నాను. అంటే అమౌంట్ కొంచెం మిగిలింది కాబట్టి ఇంక సరే ఎందుకు వేస్ట్ చేయడం, ఎంతున్నా ఖర్చు అయిపోతుంది కదా చేతిలో, అందుకనేసి ఈ చిన్నవి మామూలుగా సింపుల్గా డైలీ వేస్ డైలీ వేర్ స్కూల్కి వేసుకుని వెళ్ళడానికి తనకి కాలు పట్టీలు తీసుకున్నాను. ఇది ఏమి ఎక్కువ వెయిట్ ఏం కాదండి, ఒక thirty five grams forty grams అంతే. నాకు ఇంత సింపుల్ కాల్ చైన్లే నాకు ఫైవ్ థౌజండ్ పడింది. ఈ రింగ్ వచ్చేసి నాకు ఇంచుమించు eighteen eighteen thousand nineteen thousand ఏదో పడింది. మొత్తం కలిపి ఈసారి నా పిల్లలకి ఇద్దరికి వచ్చిన తల్లికి వందనం డబ్బులు ఇలా ఖర్చు పెట్టేశాను. చేతిలో ఎంతున్నా ఖర్చు పెట్టేశాను. అందుకనేసి అమౌంట్ చేతికి వస్తానే వెంటనే చేసిన పని ఏరా అంటే ఇదే చేశాను. Thank you for watching.